ఆదికాండం ఇరవై ఏడో అధ్యాయంకి వెళ్ళిపోదాం.
నేను చావక మునుపు నిన్ను నేను ఆశీర్వదించునట్లు నాకిష్టమైన రుచిగల భోజ్యములను సిద్ధపరిచి నేను తినుటకై నా యొద్దకు తెమ్మని చెప్పెను. ఇస్సాకు తన కుమారుడగు ఏశావుతో ఇట్లు చెప్పుచుండగా రిబ్కా వినుచుండెను. ఏశావు వేటాడి మాంసం తెచ్చుటకు అడవికి వెళ్ళెను.
ఇక్కడ ఇస్సాకు కళ్ళు సరిగ్గా కనపడవు వయసు చేత, తక్కువ వయసు ఏం కాదు, one seventy five and Isaac lived hundred and eighty five years more than Abraham. ఈ టైంలో హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ అయ్యి ఉంటాయి అనుకుంటా, something around hundred and fifty. ఎందుకంటే యాకోబు మళ్ళీ వచ్చేస్తాడు. యాకోబు వచ్చేసిన తర్వాత తన ఓన్ ప్లేస్కి వెళ్ళిన చాలా కాలం తర్వాత అప్పుడు ఇస్సాకు చనిపోతాడు. Okay, then I think Isaac will die. So that's a blessing. అయితే నువ్వు మంచి భోజనం పట్టుకురా, అది తిని నిన్ను ఆశీర్వదిస్తానంట. చూసారా, ఎవరికి ఇష్టమైన భోజనం పెట్టడం అనేది. So feeding is something good, it attracts a blessing. You see that? So feeding is a good job. Feeding food is a good job. When you feed the poor, feed the orphans, feed the needy, there is a blessing that you attract. చూసారా? సో మీరు మీ లైఫ్లో, in your life, in your personal life, you should make feeding, feed the hungry అనేది ఒకటి పెట్టుకోవాలి పర్సనల్గా. So feeding attracts blessing. You see that? Whenever ఎవరికైనా, whenever you feed somebody, that's a blessing. చూద్దాం ఆరు నుంచి.
అప్పుడు రిబ్కా తన కుమారుడగు యాకోబును చూచి, ఇదిగో నీ తండ్రి నీ అన్నైన ఏశావుతో, మృతి పొందక మునుపు నేను తిని యెహోవా సన్నిధిని నిన్ను ఆశీర్వదించినట్లు నా కొరకు మాంసము తెచ్చి నాకు రుచిగల భోజ్యములను సిద్ధపరచుమని చెప్పగా వింటిని. కాబట్టి నా కుమారుడా, నా మాట విని నేను నీకు ఆజ్ఞాపించినట్లు చేయుము. నీవు మందకు వెళ్ళి రెండు మంచి మేకపిల్లలను అక్కడి నుండి నా యొద్దకు తెమ్ము. వాటితో నీ తండ్రికి ఇష్టమైన రుచిగల భోజ్యములను అతనికి చేసెదను. నీ తండ్రి మృతి పొందక మునుపు అతడు వాటిని తిని నిన్ను ఆశీర్వదించినట్లు నీవు వాటిని నీ తండ్రి యొద్దకు తీసుకొని పోవలెను అనెను. అందుకు యాకోబు, నా సహోదరుడైన ఏశావు రోమము గలవాడు, నేను నున్నని వాడను కదా. ఒకవేళ నా తండ్రి నన్ను తడవి చూచును, అప్పుడు నేను అతని దృష్టికి వంచకుడనుగా తోచిన యెడల నా మీదికి శాపమే కాని ఆశీర్వాదము తెచ్చుకొనను అని చెప్పెను. అయినను అతని తల్లి, నా కుమారుడా, ఆ శాపము నా మీదికి వచ్చునుగాక. నీవు నా మాట మాత్రము విని పోయి వాటిని నా యొద్దకు తీసుకొని రమ్మని చెప్పగా, అతడు వెళ్ళి వాటిని తన తల్లి యొద్దకు తీసుకొని వచ్చెను. అతని తల్లి అతని తండ్రికి ఇష్టమైన రుచిగల భోజ్యములను సిద్ధపరచెను. మరియు తన జ్యేష్ఠ కుమారుడగు ఏశావునకు సొగసైన వస్త్రములు ఇంట తన యొద్ద ఉండెను గనుక రిబ్కా వాటిని తీసి తన చిన్న కుమారుడగు యాకోబునకు తొడిగించి ఆ మేకపిల్లల చర్మములతో అతని చేతులను అతని మెడ మీద నునుపు భాగమును కప్పి తాను సిద్ధపరిచిన రుచిగల భోజ్యములను రొట్టెను తన కుమారుడగు యాకోబు చేతికియ్యగా, అతడు తన తండ్రి యొద్దకు వచ్చి నా తండ్రి అని పిలువగా అతడు, ఏమి నా కుమారుడా, నీవెవరవని అడిగెను. అందుకు యాకోబు, నేను ఏశావు అను నీ జ్యేష్ఠ కుమారుడను, నీవు నాతో చెప్పిన ప్రకారము చేసి ఉన్నాను. నీవు నన్ను దీవించుటకై దయచేసి లేచి కూర్చుండి నేను వేటాడి తెచ్చిన దానిని తినుమనెను.
సో యాకోబు మోసం చేశాడు అని అనుకునేవారు ఎంతమంది ఇప్పటికీ నమ్ముతున్నారు? ఇక్కడ యాకోబు ఒక మాట అంటాడు చూడండి. Let's study here. పదకొండు నుంచి చూద్దాం, పదకొండు చూద్దాం ఒకసారి, ఇరవై ఏడు పదకొండు.
అందుకు యాకోబు, నా సహోదరుడైన ఏశావు రోమం గలవాడు, నేను నున్ననివాడను కదా. ఒకవేళ నా తండ్రి నన్ను తడవి చూచును, అప్పుడు నేను అతని దృష్టికి వంచకుడనుగా తోచినెడల నా మీదికి శాపమే కాని ఆశీర్వాదము తెచ్చుకొనునని చెప్పెను.
ఈ మాట ప్రకారము చూస్తే ఇక్కడ యాకోబు మోసం చేయడానికి రెడీ అయ్యాడా అవలేదా? Was Jacob ready to deceive or no? No, నేను మోసం చేయను మమ్మీ, అమ్మ అమ్మ చెప్తున్నా నేను చేయను అంటున్నాడు. అమ్మ నేను మోసం చేయను నువ్వు చెప్తున్నా, I will not cheat. So Jacob is not a cheater. ఎంతమందికి అర్థమైంది ఇప్పుడు? So Jacob is not a cheater. అమ్మ ఒకవేళ మోసం చేస్తే ఏమొస్తుందని తెలుసు? శాపం. అయినా తెలిస్తే శాపం వస్తుంది, తప్పు ఇది, నేను చేయను అంటాడు. ఎవరికి? తన తల్లికి చెప్తున్నాడు. మరి ఎందుకు యాకోబు మోసగాడు అంటారు అందరూ? పోనీ మోసగాడు అనుకున్నారు అనుకోండి, ఎందుకు చాలామంది యాకోబు అని పేర్లు పెట్టుకుంటారు? ఎంతమంది యాకోబులు ఉన్నారో తెలుసా? తెలుసు మోసగాడు, మరి ఎందుకు ఆ పేరు పెట్టుకోవడము? You know అసలు ఒక రకంగా చూసుకుంటే ఆ పేరులో మోసగాడు ఉంది, కానీ యాకోబు ఇక్కడ మోసగాడు కాదు. కానీ ఇక్కడ తల్లి ఏం చేస్తుంది? ఆ శాపం నా మీదకి వస్తుంది, నా మీదగా వచ్చింది గాక అంటది. సరే, రెబెక్కా మీదకి వస్తుందా ఈ శాపము? కరెక్టే, ఒక రకంగా ఆమె నా మీదకి రమ్ము అంటది. చూడండి, ఇజ్రాయేలీలు ఏమంటారో తెలుసా? పీలాతు చేతులు కడుక్కొని ఈయన నిర్దోషి, ఆ ఆవిడ చెప్తుంది, బాబు ఈయన ముట్టుకోక నువ్వు, నాకు రాత్రి కల వచ్చింది, ఈయన కొంచెం ఏదో పరిశుద్ధుడిగా దేవునికి సంబంధించిన వ్యక్తిగా ఉన్నట్టున్నాడు, నువ్వు కొంచెం జాగ్రత్తగుండు ఈయన విషయమై అని అంటే, అతడు భయపడుతూనే చేతులు కడుక్కొని ఈయన రక్తము నా మీదకి రాదు, నేను ఈయన విషయమై నిరపరాధని అంటే, అప్పుడు ఇజ్రాయేలీలు ఏమంటారు తెలుసా? అప్పుడు దాకా హోసన్నా హోసన్నా అని మొక్కలేసి బట్టలేసి మరి ఒలివ కొమ్మలు పట్టుకొని డ్యాన్స్ చేసిన వాళ్ళు కొంతమంది ఆ రక్తాన్ని మా మీదకి రమ్ము, మా మీదకి రమ్ము అంటే మిగిలిన వాళ్ళు కూడా ఏమంటారు? ఆ రక్తాన్ని మా మీదకి రాని అంటారు, సిలువేసేయండి అంటారు. చూసారా? ఆ తర్వాత చూస్తే రోమీయులు వచ్చి రాయి మీద రాయి లేకుండా ఇజ్రాయేల్ దేశాన్ని నాశనం చేస్తారు. కొన్ని కొన్ని మీరు అనుకోవచ్చు, కానీ ఇక్కడ మీరు చూస్తే రెబెక్కా మీదకి శాపం రావాలా, అవునా కదా? రెబెక్కా మీదకి శాపము ఎందుకంటే నా మీదకి వచ్చిందా, కానీ ఆమె కొడుకు చేత మోసం చేయించింది. అసలు ఎందుకు చేయించింది రెబెక్కాకి? ఇద్దరు కొడుకులే కదా, పెద్దోడు కొడుకే. మరి అసలు యాక్చువల్గా మరి ఇస్సాకు ఎందుకు మరి ఏసావుకే ఇస్తానంటున్నాడు ఆశీర్వాదం? సగం సగం చేయొచ్చు కదా, ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్. కానీ ఆచారబద్ధంగా దేవుని యొక్క ఆ కాలంలో ఇచ్చే ప్రణాళిక ప్రకారం జ్యేష్ఠ కుమారుడికి మొదట ఆశీర్వాదం వస్తుంది. The first born will inherit the major blessing biblical. Okay, మొదటి పుట్టిన కుమారుడికి ఆశీర్వాదం వస్తుంది.
అయితే మరి రెబెక్కా మీదకి శాపం వస్తుందా లేదా అని మనం చూద్దాం ఒక్కసారి. Okay, let us study nineteen.
అందుకు యాకోబు, నేను ఏశావును ఏశావు అను నీ జ్యేష్ఠ కుమారుడను, నీవు నాతో చెప్పిన ప్రకారము చేసియున్నాను. నీవు నన్ను దీవించుటకై దయచేసి లేచి కూర్చుండి నేను వేటాడి తెచ్చిన దానిని తినుమనెను. అప్పుడు ఇస్సాకు, నా కుమారుడా, ఇంత శీఘ్రముగా అది నీకెట్లు దొరికినని అడుగగా అతడు, నీ దేవుడైన యెహోవా నా ఎదుటికి దాన్ని రప్పించుట చేతనే అని చెప్పెను. అప్పుడు ఇస్సాకు, నా కుమారుడా, నీవు ఏశావు అను నా కుమారుడవో కావో నేను నిన్ను తడవి చూచెదను, దగ్గరకు రమ్మని చెప్పెను. యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు దగ్గరకు వచ్చినప్పుడు అతడు అతని తడవి చూచి, స్వరము యాకోబు స్వరమే కాని చేతులు ఏశావు చేతులే అనెను. యాకోబు చేతులు అతని అన్న అయిన ఏశావు చేతుల వలె రోమము గలవైనందున ఇస్సాకు అతనిని గుర్తుపట్టలేక అతనిని దీవించి, ఏశావు అను నా కుమారుడవు నీవేనా అని అడుగగా యాకోబు, నేనే అనెను.
నేనే అన్నాడు. ఇరవై నాలుగు వచ్చిన ఏశావు నా కుమారుడు నీవే అనా అంటే, ఇంతకీ ఇక్కడ మనం చూస్తే మోసం అయితే జరిగింది. మోసం జరిగిందా లేదా? ఇస్సాకుకు మోసం జరిగింది. ఎవరికి జరిగింది? ఇస్సాకుకు మోసం జరిగింది. ఓకే, యాకోబు మోసం చేశాడా? ఒక రకంగా చూస్తే అతడు చేయకూడదు అని అనుకున్నాడు, కానీ తల్లి చేయించింది అన్నట్టుంది. అవునా కదా? తల్లి చేయించింది అన్నట్టుంది. మరి తల్లి మీద అలా చేయినందుకు శాపం తల్లి మీదకి వస్తుందా? లేకపోతే ఇస్సాకు మరి ఆ కళ్ళు చూడకపోవడం ఒక శాపమా? అది ఆ కుటుంబానికి శాపం వచ్చిందా? రెబెక్కా కారణమా? అదైనా కూడా ఎందుకు ఒప్పుకోవాలా యాకోబు? ఇవన్నీ వస్తాయి కన్సిడరేషన్స్. సరే, ఇక్కడ ఏమంటాడు? నేనే అంటాడు. చూద్దాం, let study.
అంతటా అతడు, అది నా యొద్దకు తెమ్ము, నేను నిన్ను దీవించినట్లు నా కుమారుడు వేటాడి తెచ్చినది తిందును అనెను. అతడు తెచ్చినప్పుడు అతడు తినెను, ద్రాక్షరసము తేగా అతడు త్రాగెను. తర్వాత అతని తండ్రి అయిన ఇస్సాకు, నా కుమారుడా, దగ్గరకు వచ్చి నన్ను ముద్దు పెట్టుకోమని అతనితో చెప్పెను. అతడు దగ్గరకు వచ్చి అతని ముద్దు పెట్టుకొనెను. అప్పుడతడు అతని వస్త్రములను వాసన చూచి అతని దీవించి ఇట్లనెను, ఇదిగో నా కుమారుని సువాసన యెహోవా దీవించిన చేని సువాసన వలె ఉన్నది. ఆకాశపు మంచును, భూసారమును, విస్తారమైన ధాన్యమును, ద్రాక్షరసమును దేవుడు నీకు అనుగ్రహించుగాక. జనములు నీకు దాసులగుదురు, దేశములు నీకు సాగిలపడుదురు. నీ బంధుజనులకు నీవు ఏలుకవై ఉండుము, నీ తల్లిపుత్రులు నీకు సాగిలపడుదురు. నిన్ను శపించువారు శపింపబడుదురు, నిన్ను దీవించువారు దీవింపబడుదురుగాక.
ఇప్పుడు ఇక్కడ ఆశీర్వాదం వచ్చేసింది. ఇస్సాకు మోసపోయాడు, ఆశీర్వదించేశాడు. Let us read now verse thirty.
ఇస్సాకు యాకోబును దీవించుట అయిన తర్వాత యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు ఎదుట నుండి బయలుదేరి వెళ్ళిన తక్షణమే అతని సహోదరుడైన ఏశావు వేటాడి తెచ్చెను. అతడును రుచిగల భోజ్యములను సిద్ధపరిచి తన తండ్రి యొద్దకు తెచ్చి, నా తండ్రి, నన్ను దీవించినట్లు లేచి నీ కుమారుడు వేటాడి తెచ్చిన దాన్ని తినుమని తన తండ్రితో అనెను.
అతని తండ్రి అయిన ఇస్సాకు నీవెవరువని అతన్ని అడిగినప్పుడు అతడు, నేను నీ కుమారుడను, ఏశావు అను నీ జ్యేష్ఠ కుమారుడను అనగా, ఇస్సాకు మిక్కుటముగా గడగడ వణుకుచు, అట్లయితే వేటాడిన భోజమును నా యొద్దకు తెచ్చిన వారెవరు? నీవు రాకమునుపు నేను వాటన్నిటిలో తిని అతనిని నిజముగా ఆశీర్వ దీవించి తిని అతడు దీవింపబడిన వాడే అనెను. ఏశావు తన తండ్రి మాటలు వినినప్పుడు దుఃఖాక్రాంతుడై పెద్ద కేక వేసి, ఓ నా తండ్రి, నన్నును దీవించుమని తన తండ్రితో చెప్పెను. అతడు, నీ సహోదరుడు కపటోపాయముతో వచ్చి నీకు రావలసిన దీవెన తీసుకొని పోయెను. యాకు ఏశావు యాకోబు అను పేరు అతనికి సరిగానే చెల్లినది. అతడు నన్ను ఈ రెండు మారులు మోసపుచ్చెను, నా జ్యేష్ఠత్వము తీసుకొనెను, ఇదిగో ఇప్పుడు వచ్చి నాకు రావలసిన దీవెనను తీసుకొనెనని చెప్పి నా కొరకు మరి ఏ దీవెనయు మిగిల్చి ఉంచలేదా అని అడిగాను.
Now let us study some stuff here. Okay, ఇప్పుడు కొంచెం బ్యాక్గ్రౌండ్కి వెళ్దాం. Let's go to the background. యాకోబు అతను అతనికి పేరు తగినట్లే చేశాడు, రెండు సార్లు మోసం చేశాడు అని చెప్పి ఉంది. చూద్దాం, let us see. ఒకసారి ఆదికాండం ఇరవై ఐదు ఇరవై తొమ్మిది నుంచి చదువుదాం.
ఒకనాడు యాకోబు కలగూర వంటకము వండుకొనుచుండగా ఏశావు అలసినవాడై పొలములో నుండి వచ్చి, నేను అలసి ఉన్నాను, ఆ ఎర్ర ఎర్రగా ఉన్న దానిలో కొంచెము దయచేసి నాకు పెట్టుమని అడిగాను. అందుచేత అతని పేరు ఎదోము అనబడెను. అందుకు యాకోబు, నీ జ్యేష్ఠత్వము నేడు నాకిమ్మని అడుగగా, ఏశావు, నేను చావబోచున్నాను గదా, జ్యేష్ఠత్వము నాకెందుకు అనెను. యాకోబు, నేడు నాతో ప్రమాణము చేయుము అనెను. అతడు యాకోబుతో ప్రమాణము చేసి అతనికి జ్యేష్ఠత్వమును అమ్మివేయగా, యాకోబు ఆహారమును చిక్కుడుగాయల వంటకమును ఏశావుకిచ్చెను. అతడు తిని త్రాగి లేచిపోయెను. అట్లు ఏశావు తన జ్యేష్ఠత్వమును తృణీకరించెను.
ఓకే, ఇక్కడ ఈ సబ్జెక్ట్ మనం చూస్తే ఇక్కడ శోధన, శోధనలు జయించువాడు ధన్యుడు. You will be tested before the blessing comes to pass. దేవుడు అబ్రహాముని టెస్ట్ చేశాడు, ఈవెన్ యేసు ప్రభువారిని కూడా టెస్ట్ చేశాడు. Every believer will be tested. గుర్తుపెట్టుకో, నాకు వాగ్దానం ఉందంటే ఆ వాగ్దానం ముందు నీకు పరీక్ష ఉంటుంది. ఇక్కడ నిజంగా God is a passionate God for passionate people. మరి ఈ వాగ్దానం మీద నీకు ఎంత ఆశ ఉంది అనే దాని మీద ఆ వాగ్దానం నెరవేరుతుంది. ఇవేమైనా వరం అడుగుతున్నావా, ఈ వరం మీద నీకు ఎంత ఆశ ఉనే దాని మీద వరం వస్తుంది. Everything will be measured and given to you based on the desire, based on the desire. ఇక్కడ ఏసావు ఇచ్చేశాడా, యాకోబు మరి దొంగిలించాడా? ఏసావే ఇచ్చేశాడు. ఎర్రటి చిక్కుడుకాయ గురించి అమ్మేస్తాడా? ఎవరైనా చిక్కుడుకాయ కూరకు కొంచెం రొట్టె చిక్కుడుకాయ కూరకి జ్యేష్ఠత్వాన్ని అమ్మేస్తారా? అంటే జ్యేష్ఠత్వం పట్ల చిన్న చూపు యాకోబుకుందా, ఏసావుకుందా? ఏసావుకుంది. జ్యేష్ఠత్వం వల్ల వచ్చు ఆశీర్వాదము ఎంత ముఖ్యమైనది అని దాని మీద ప్రేమ, విధేయత, దాని మీద ఆశ ఇద్దరిలో ఎవరికి ఎక్కువ ఉంది? యాకోబుకి ఎక్కువ ఉంది. ఆశ గల ప్రాణమును యెహోవా తృప్తిపరచును. అంటే యాకోబు తన ఇంట్లో ఉండి తల్లి మాటలు, తండ్రి మాటలు, ఆ తండ్రి అబ్రహాము మాటలు అన్నీ విని, ఓహో ఆశీర్వదింపబడితే ఇలా జరుగుతుందా, రాజులా లోబడతారా, ఇలాగ నుయ్యలు మూసేసినా ఇలాగా ఒక దేశము కంటే గొప్పగా బ్లెస్ అవుతారా అని ఆ దాని పట్ల ఆశ పెంచుకున్నాడు యాకోబు. ఈసావు ఏం చేస్తాడు? ఈసావు వేటగాడు. వేటాడుతూ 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 మరి అబ్రహాం ఏమో చూడు, ఈ ప్రాంతంలో ఒక స్త్రీకి నువ్వు ఇవ్వక, నువ్వు వెళ్ళి నా సహోదరుల నుంచి ఒకటి పట్టుకురా, ఈ కనానీ స్త్రీని నువ్వు చేసుకోకూడదు, నా కొడుకు అయితే నువ్వు ఇవ్వడానికి వీలు లేదని చెప్తాడు అబ్రహాం. ఇస్సాకు కూడా అలాగే ఉంటాడు. ఎన్ని సంవత్సరాలైనా వెయిట్ చేస్తాడు తన తండ్రి తన ఇష్టమైన కుమార్తెకు తన చిత్తానుసారమైన కుమార్తెను ఇచ్చే వరకు. కానీ ఇక్కడ ఏసావు ఇలా కాదు. ఆ వేటలో మరి చూసుకుంటూ వెళ్ళి ఒకళ్ళని చేసుకుంటాడు. ఓకే, తను చూశాడు. ఓకే, తనేంటి విశ్వాసముని బట్టి కాదు, కనుచూపుని బట్టి వెళ్ళేవాడు. ఎర్రటి కూర కూర ఎర్రగా ఉంది అనుకొని జ్యేష్ఠత్వాన్ని ఇచ్చేశాడు. విశ్వాసం, ఫెయిత్ అన్ని తర్వాత, ఓకే, దేవుడి చిత్తం మనిషి చిత్తం తర్వాత పెళ్లి చేసేసుకున్నాడు. అలా ఇద్దరిని చేసుకుంటాడు. ఎవరు? ఏసావు. అంటే అతను విశ్వాసాన్ని బట్టి వెళ్ళే మనిషి కాదు, కనుచూపును బట్టి వెళ్ళేవాడు. ఎంతమందికి అర్థమవుతుంది? So when you are walking by sight, beauty is your goal, position, flesh, pride. లోకములో అంటే కనుచూపు బట్టి వెళ్తూ తను విశ్వాస సంబంధమైన వాటిని, అంటే అందరూ చదువుకుంటారు, నేను చదువుకోవాలి, అందరూ డబ్బులు సంపాదించి నేను డబ్బులు సంపాదించాలి, అందరూ తెల్లగుండాలి, నేను తెల్లగుండాలి. ఓకే, కనుచూపును బట్టి this man was moving by sight. యాకోబేమో విశ్వాసంతో నడుచుకుంటున్నాడు. అదొక మాటే కదా, బ్లెస్సింగ్ అంటే ఏమొస్తుంది, ఒక మాట ఇస్తాడేమో, మేబీ ఏ వర్డ్. ఇప్పుడు చెప్పండి, ఈసావు తృణీకరించాడా, యాకోబు మోసం చేశాడా? ఇప్పుడు రెబెక్కా తప్పు చేసిందా, ఏసావు తప్పు చేశాడా, యాకోబు తప్పు చేశాడా? ఎవరు కరెక్టు, ఎవరు రాంగ్? Three roles. ఈసావు తప్పు చేశాడా? ఈ తప్పు ఎవరిది? ఈసావుదా, యాకోబుదా, రెబెక్కాదా, ఇస్సాకుదా? Who's wrong is this? అసలు ఎవరిది తప్పు అంటే అబ్రహాము తప్పు. ఎందుకు? నమ్మలేదు గనక. ఓకే, తన ఇంట్లో ఒక విశ్వాసిని, ఒక ఒక నిబంధన గల స్త్రీని, ఒక నిబంధన లేని స్త్రీని పెట్టుకున్నాడు, ఇద్దరిని పెట్టుకున్నాడు. కాబట్టి ఇస్సాకుకి ఇద్దరు వచ్చారు. Two things, one is a heathen, one is a believer. అవునా? So he is fighting his father's battles. తండ్రి యుద్ధాలను చేస్తున్నాడు. ఎంతమందికి అర్థమైంది? He is fighting a generational curse. ఇద్దరు కొట్టుకుంటున్నారు. మీరు చూస్తే ఇస్సాకు ఇష్మాయేల్ ఇద్దరు కొట్టుకునేవారా, ఇద్దరు ఇద్దరు ఏడిపించుకునేవారా లేదా? Mockers, they were mocking each other. సరే, హగర్కి సారాకి పడేదా? ఇద్దరికి పడేది కాదు. ఇద్దరు భార్యలకి పడేది కాదు, ఇద్దరు పిల్లలకి పడేది కాదు. ఇప్పుడు అదే విత్తనము ఇప్పుడు ఇస్సాకులోకి వచ్చింది. ఇప్పుడు ఇస్సాకు ఇద్దరు పిల్లలకి పడట్లే. ఒకడేమో అన్యజనులు చేసుకుంటున్నాడు, ఇంకొకడేమో దేవుడు కావాలని. Battle and battle and battle. మన శరీరంలో అంతే, ఆత్మ శరీరము ఫైటింగ్ అండ్ ఫైటింగ్. ఇవన్నీ ఎందుకంటే నేర్చుకోవడానికి.
All the things. అందుకనే మనం ఏదైనా ఒక పొరపాటు చేసే ముందు ఆలోచించాలి, ఆ దాని ఫలితం ఎలాగుంటుంది? Is it by faith or is it by sight? You can just do everything. ఏది పడితే చేసేయడానికి you are not free. ఎంతమందికి అర్థమవుతుంది? So grace is not cheap. ఎందుకు కృప చీప్ కాదు? ఇంత గొప్ప తరతరాలు వెళ్ళే శాపాన్ని తీసేసింది కృప. పాపము ఒక తరాన్ని నుంచి ఇంకో తరాన్ని నుంచి ఇంకో తరానికి ఇలా బాధ పెడుతూనే ఉంది. చూసారా? పాపం రెబక్కా వచ్చి చేసుకుంది వీళ్ళు డబ్బున్న వాళ్ళని. ప్రెగ్నెంట్ అయితే గొడవ కడుపులో. ఏంటి ఆ కొట్టుకుంటున్నారంటే రెండు దేశాలు. ఆ నిర్ణయం ఎవరిది? ఇద్దరిది, అబ్రహాముది ఇద్దరిది. ఓకే, సో ఇద్దరు అమ్మమ్మలు వచ్చారనమాట. So you see that now how things are affecting them. Faith, and they won't use faith, they will use the sight and the feelings. సమాజం జరిగే దాన్ని బట్టి చూస్తారు. You need to go deep in faith. ఇక్కడ ఎవరిది తప్పు? అందరిది తప్పుగానే ఉంది. అంటే ఇస్సాకు ఇలా చేయాడు, ఏసావు అలా చేస్తే తల్లి సవరించాలా? తనకు వచ్చేటట్టే చేయాలా? ఓకే, అసలు ఇస్సాకు చెప్పాలా, అరే బాబు ఇలా పొరపాటు జరిగింది, నువ్వు ఇలా చేయకూడదు అని ఇస్సాకు చెప్పాలా? యాకోబేమో అన్నదే కదా, సరే అన్నకే ఇచ్చేద్దాం, అన్నకి ట్రైనింగ్ ఇద్దాం మళ్ళా అంటే లేదు. కానీ దేవుడికి ఇష్టం లేదు ఈసావుకి ఇవ్వడం. ఎందుకంటే ఎవరు దేవుని గణపరుస్తారో వారినే గణపరుస్తాడు. ఆయన లైట్ తీసుకుంటే ఇష్టం ఉండదు. మీరు చూస్తే హెబ్రూల్లో ఒక మాట ఉంటుంది రండి. ఒక రకంగా చూస్తే దేవుడే ఇతడు తృణీకరించాడు అన్నటువంటి. Let's go to Hebrews. హెబ్రూస్లో మరి ఏసావుని చాలా ఘోరంగా తిట్టడం చూస్తాం మనం. హెబ్రూస్ ట్వెల్వ్ ఫిఫ్టీన్, హెబ్రూలు పన్నెండు పదిహేను.
మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు, చేదైన వేరు ఏదైనను మొలిచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులైపోవుదురేమో అనియు, ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి.
So God is angry. దేవుడు ఏసావుని తిరస్కరించాడు. నన్ను పూటకూట కమ్మేస్తాడా, నా ఆశీర్వాదం అసలు విలువ లేదా వీడికి అని చెప్పి అక్కడ చూస్తే భ్రష్టుడు వ్యభిచారి అని అక్కడ మరి he got this two titles. So this man has really dishonoured God. చూద్దాం నెక్స్ట్ వర్స్.
ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదము పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసరము శ్రద్ధతో వెదకినను మారు మనసు పొందని అవకాశము దొరకక విసర్జింపబడినని మీరెరుగుదురు.
సో లిమిట్స్ దాటిపోయాడు ఏసావు. ఎంతమందికి అర్థమవుతుంది? ఇప్పుడు చెప్పండి, యాకోబు మోసం చేశాడా? ఇస్సాకు తప్పు చేశాడా? అబ్రహాం సరే ఎవరో చేసి ఉండొచ్చు. ఫైనల్గా మరీ దేవుణ్ణి తిరస్కరించేశాడంత పని చేసింది ఎవరు? ఈసావే కదా. యాకోబు పేరు మోసగాడేమో, ఒక రకంగా చూస్తే మోసం చేశాడు, యాకోబుది నెరవేరింది. ఓకే, ఇస్సాకు యొక్క బలహీనత నెరవేరింది, రిబక్కా యొక్క పార్షియల్ ప్రేమ నెరవేరింది, పార్షియాలిటీ, అబ్రహాము తప్పు నెరవేరింది. ఇదంతటికీ కారణం అవ్వ. దీని నుంచి మనం నేర్చుకుందాం. We will learn. ఒకళ్ళు ఒకళ్ళు నిందించుకునే వస్తుంది, వాడే వీడే వాడే, వదిలేసే, జరిగిందే జరిగిపోయింది. ఎవడైనా క్రీస్తునందు ఉంటే నూతన సృష్టి. ఆ so be blessed and go ahead. Okay, అన్నీ కూడా కృప, యేసుప్రభు వారి రక్తం ఎంత పవర్ఫుల్లో చూడండి. ఓకే, పాపము ఎంత ఘోరమో చూడండి. మళ్ళీ ఎతుకుదామన్నా దొరకలేదంట.
మళ్ళా ఏశావు కన్నీరు కార్చి అంటే ఎందుకంటే చూసారా ఎందుకు దొరకలేదు? వాయ్ ఎందుకు ఏసావుకి దొరకలేదు? పాత నిబంధనలో ఉన్నాడు. కొత్త నిబంధన కృప ఎంత శక్తివంతమైంది ఎంత కనపడుతుంది. So grace is very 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 powerful. ఇంత కన్నీరు కార్చి అంటే అతను చేసిన పని అదే కాదు, ఇంకా చూద్దాం ఒకసారి, ఇది కూడా చూద్దాం. ఆదికాండం ఇరవై ఆరు ముప్పై నాలుగు.
ఏశావు నలుబది సంవత్సరముల వాడైనప్పుడు హిత్తీయుడైన బెయేరి కుమార్తెయగు యహూదీతును హిత్తీయుడైన ఏలోను కుమార్తెయగు బాసెమతును పెండ్లి చేసుకొనెను. వీరు ఇస్సాకునకును రిబ్కాకును మనోవేదన కలుగజేసిరి.
ఎందుకని వీరికి మనోవేదన? ఎవరికి వచ్చింది వేదన ముందు? దేవుడికి. It's God. దేవుడికి ఇష్టం లేదు, అందుకనే వీళ్ళకి మనోవేదన వచ్చింది. పోనీ ఏశావు తెలిసి చేశాడా తెలియక చేశాడా? ఏశావుకి తెలుసా తెలీదా? అసలు ఏశావు తప్పు చేసింది ఎందుకు చేశాడు? అంత శిక్ష ఎందుకు వచ్చింది? ఒక మాట చూద్దాం. So let me give you this clarity of this part of the Bible. Genesis twenty eight, ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం.
ఇదీగాక కనాను కుమార్తెలు తన తండ్రి అయిన ఇస్సాకునకు ఇష్టురాండ్రు కారని ఏశావునకు తెలిసినప్పుడు
ఎప్పుడు తెలిసింది? అంతా అయిపోయిన తర్వాత. ఎప్పుడంటే వాళ్ళు యాకోబుకి చెప్పారంట, యాకోబు నువ్వు అక్కడికి వెళ్ళి వాళ్ళనే చేసుకో, ఇప్పుడు వీళ్ళని చేసుకోక అని. అంటే ఓ పక్కన ఈసావు మరి తెలిసి చేశాడా తెలియక చేశాడా కూడా మనకి ఒక డౌటు. పెళ్లి చేసుకున్న కొన్ని సంవత్సరాల తర్వాత అప్పుడు కొంచెము అరే నా తల్లిదండ్రులకు బాధపడడం వల్ల నాకు ఇలా జరిగింది అనుకున్నాడు. ఎదు చదువు ఒకసారి ఎనిమిది.
ఇదీగాక కనాను కుమార్తెలు తన తండ్రి అయిన ఇస్సాకునకు ఇష్టురాండ్రు కారని ఏశావునకు తెలిసినప్పుడు ఏశావు ఇష్మాయేలునొద్దకు వెళ్ళి తనకున్న భార్యలు గాక అబ్రహాము కుమారుడైన ఇష్మాయేలు కుమార్తెయు నెబాయోతు సహోదరియునైన మహలతును కూడా పెండ్లి చేసుకొనెను.
ఇదేదో ముందే చేసుకుని ఉంటే బాగుండు. అంటే లాస్ట్లో మళ్ళా జాగ్రత్తగా వెతికాడు, మారు మనసు పొందాడు కొంచెం, అవునా? కొంచెం తగ్గాడు, తర్వాత తెలుసుకున్నాడు, మారదామని ట్రై చేసినా కానీ ఫలితం దక్కిందా? దక్కలే. వాళ్ళు పెళ్లి చేసేసుకున్నాడు, ఏకశరీరం అయిపోయాడు. ఆ తర్వాత మళ్ళీ ఇద్దరు స్థితి చేసుకున్నాడు. వీళ్ళిద్దరికి బదులు మళ్ళీ ఇంకొక ఇద్దరిని మంచివాళ్ళని చేసుకున్నాడు. అంటే కొంచెము విశ్వాసం కలిగిన వారిని చేసుకున్నాడు. అంటే వెతుకుతున్నాడు తర్వాత. అంటే ఇంతకుముందు కూడా తెలిసే ఉండాలి కదా, ఎందుకంటే తెలియక చేసిన దానికి అంత శిక్ష ఇవ్వడు కదా. You need to think in diverse ways. లేకపోతే యాకోబు మోసగాడు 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 అంటావు. నో, ఇక్కడ చూస్తే చాలా ఉన్నాయి. ఇక్కడ they are so many things. గుర్తుందా ఈ సంవత్సరం వాగ్దానం? వేరులోకి వెళ్ళి కారణాలు తెలుసుకొని దాని ప్రకారం డీల్ చేయాలి, అవునా? సో ప్రతిసారి మనం వెళ్తున్నప్పుడు దేవుడు కొత్త విషయాలు మనకు బోధిస్తూ ఉంటాడు ఇక్కడ. సో ఇవన్నీ తెలుసుకొని నేను కృపలో ఉన్నాను కదా అని మనం కొన్ని కొన్ని నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవాలి.
So there are situations where you may fail the grace of God also. దేవుని కృపను కూడా తిరస్కరించేటువంటిది ఉందంట. Okay, take care that you may fail the grace of God. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండు పదిహేను, మీలో ఎవడైనాను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు, looking diligently lest any man fail the grace of God. ఇంత గొప్ప కృపను కూడా మనం తిరస్కరించే ఛాన్స్ ఉంది. అంటే ఇక దేవుడు లేడు, సిలువలో నా కొరకు చనిపోలేదు, అసలు యేసు ప్రభు దేవుడే కాదు అని అనుకున్నట్లయితే you are failing the grace of God, you are rejecting Jesus. ఎందుకంటే who is grace? Grace is Jesus. అందుకే మీకు గుర్తుందా, repentance, early repentance is very very powerful. So walking by sight is dangerous. You need to walk by faith. So the invisible enemy is attacking కదా, not the visible enemy. విశ్వాసం అనండి అందరూ, ఎంత ఇంపార్టెంట్. ఈ వాక్యం వింటున్న మనం ఎంత ధన్యులం. విశ్వాసంలో నడిచే అవకాశం మనకు దొరికింది. దేవుని చిత్తము ఎరిగి దేవుని చిత్త ప్రకారము నడిచేటువంటి కృప దేవుడు మనకి ఇచ్చాడు ఈ వాక్యం ద్వారా. సో ఇది how important it is to read the Bible. ఎంత ఇంపార్టెంట్ అండి బైబిల్ చదవడం అనేది. How important it is to read the Bible. It's ఏదో ఇది ఆప్షన్ కాదు, కంపల్సరీ కదా. It's not an option. అందుకే అబ్రహాం అంటే కమాండ్ చేస్తాడంట. సో don't make ఆయన ఎవరిష్టం వాళ్ళది. No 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 Bible, make Bible as an option for your kids. Let them read it. They will walk by faith. వాళ్ళు విశ్వాసంతో నడుచుకోవాలి. ఎప్పుడు పడిపోతాం? ఎప్పుడైతే మనము శరీరంతో చూస్తామో మనం పడిపోతాం. So walking by faith is very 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 important. Lord, let the Holy Spirit visit you, heal their body. ఇప్పుడే వారి ఎముకలను, నరములను, కండరములను ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను. Lord, heal them, deliver them completely. O Lord, వారి ఎముకలను, కండరములను, నరములను ముట్టి స్వస్థపరచండి. బలహీనతను, వృద్ధాప్యములో కూడా యవ్వన బలాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను. In Jesus mighty name. ఎవరైతే ఆర్థికంగా ఇరుక్కుపోయారో, అప్పుల్లో కూరుకుపోయారో వారికి సమృద్ధిని దయచేయండి. ఎవరైతే బలహీనతల్లో, పాపంలోంచి బయటికి రాలేకపోతున్నారో వారికి పరిశుద్ధ హృదయాన్ని దయచేసి వారి స్వభావ సిద్ధంగా వారికి జయించే సామర్థ్యాన్ని దయచేయండి. ప్రార్థనాపరులుగా మార్చండి. వాక్యాన్ని ధ్యానించే వారిగా వారిని ఆశీర్వదించండి. ప్రతిరోజు అనుదిన ఆహారాన్ని వారు చూచి పొందుకునే కృప దయచేయండి. నజరేయుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.